నేను 4 కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. నేను స్వయంగా నేనుగా వెళ్ళి నా మీద సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల గురించి, అదేవిధంగా మా నాయకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి పోస్టుల గురించి ఎవరు పెట్టారంటే నారా లోకేష్ గారు వ్యంగ్యంగా మా మనోభావాలు, జగన్మోహన్ రెడ్డి గారి మనోభావాలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల మనోభావాలు దెబ్బతినే విధంగా నారా లోకేష్ గారు పెట్టినటువంటి పోస్ట్ ఇది. దీన్ని కూడా జత చేయడం జరిగింది. ఇది కూడా సజ్జా అజయ్ అంట, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి పోస్ట్. అదేవిధంగా ఇలా వరుసనే స్వాతిరెడ్డి, రెడ్డి కాదనుకోండి, రెడ్డి, స్వాతిరెడ్డిగా చలామణి అవుతున్న ఆమె. అదేవిధంగా అజయ్ చౌదరి, ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి పోస్టు. ఇట్లా ఈ సోషల్ మీడియాలో వారు మా మనోభావాలు దెబ్బతినే విధంగా పెట్టినటువంటి పోస్టులను కోట్ చేస్తూ కౌండిన్యా అంట జగన్మోహన్ రెడ్డి గారికి దండేసి ఉన్నాడా పోయాడా అనేటువంటి పద్ధతుల్లో ఆయన పెట్టినటువంటి పోస్టు. ఈ విధంగా మా నాయకుడి మీద ఈ విధంగా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గారి మీద పెట్టినటువంటి పోస్టు, వీటన్నిటి మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా నేను 19వ తారీఖున కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దానితో పాటు నా మీద కూడా, స్వయంగా నా మీదే కొన్ని పోస్టులు పెట్టినటువంటి సందర్భం. ఇదిగో ఎవరో కృష్ణసాగర్ అంట, మా అమ్మాయి మీద అసభ్యకరంగా పెట్టినటువంటి పోస్టు అది. రెండోది, ఇంకా ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తున్నటువంటి వారు అయ్యన్న పాత్రుడు గారు, వారు నా కుటుంబ సభ్యుల మీద, నా మీద చాలా హీనంగా, బాధాకరంగా మా అమ్మాయి ఫోటో కూడా కనపడుకోకుండా కోట్ చేసి అయ్యన్న పాత్రుడు గారు పెట్టినటువంటి ఒక ట్వీట్, ఇది కూడా మా మనోభావాలు దెబ్బతినే విధంగా పెట్టారనేటువంటి ఉద్దేశంతో. దానితో పాటు ఎవరో ఒక అతను నాకు ఫోన్ చేసి ఫోన్ ఎత్తకపోతే మెసేజ్ల్లో బూతులు తిడుతూ పెట్టినటువంటి దాన్ని కూడా ఆయన ఫోన్ నెంబర్ పెట్టి దాన్ని కూడా కంప్లైంట్ ఇచ్చాను. అదేవిధంగా ఘర్షణ టీవీకి సంబంధించినటువంటి వ్యక్తి వెంగళరావు అనే అతను, ఆయన కూడా నా మీద బూతులు తిట్టడంతో పాటు నన్ను బెదిరించేటటువంటి కార్యక్రమం ఫోన్లో చేశారనేది కూడా మెసేజ్ కూడా నేను ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కలిపి నేను 19వ తారీఖున పోలీస్ స్టేషన్లో, కన్సర్న్ పోలీస్ స్టేషన్ అయినటువంటి పట్టాపురంలో నేను ఇచ్చాను. దానితో పాటు రిసీవ్డ్ కాపీ అని కూడా నేను అక్కడ ఉన్నటువంటి కన్సర్న్ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రోజు ఉంటే ఆయన దగ్గర నుంచి అన్నిటి మీద రిసీవ్డ్ కాపీ అని చెప్పేసి తీసుకొని ఎండార్స్మెంట్ కూడా తీసుకున్నాం. దాని తరువాత అంతకుముందు నా వెనుక ఉన్నటువంటి, ఈ పక్కన ఉన్నటువంటి అంగడి సీన్ కానివ్వండి, లేదా ప్రేమ్ కానివ్వండి, మహబూబ్ కానివ్వండి, రవి కానివ్వండి, నీ పేరు రమ్య కానివ్వండి, వీళ్ళందరూ కూడా తమ తమ పోలీస్ స్టేషన్స్లో వెళ్ళి వాళ్ళు కూడా మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధంగా పోస్టులు పెట్టారు, దీని మీద యాక్షన్ తీసుకోమని వారు కూడా కంప్లైంట్స్ వరుసని ఇచ్చారు. ఆ కంప్లైంట్స్కి సంబంధించి కంప్లైంట్ ముట్టిన విధంగా కూడా పోలీస్ స్టేషన్లో రసీదులు కూడా తీసుకున్నారు. ఇది మొదటి దశ. వీళ్ళు 17 తారీఖున 18 తారీఖున కొందరు ఇచ్చారు. ఆ తరువాత మేము డిస్ట్రిక్ట్ అథారిటీ అంటే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము కంప్లైంట్స్ ఇచ్చాము పలానా పలానా పోలీస్ స్టేషన్లో, పోలీస్ వారు మీ దిగువన ఉన్నటువంటి సిఐలు కానీ ఎస్ఐలు కానీ till now they have not responded, కాబట్టి మీరు దీని మీద యాక్షన్ తీసుకోవాలి అని కూడా వారికి మేము ఇవ్వటం జరిగింది. వారి దగ్గర నుంచి కూడా మేము ఎక్నాలజ్మెంట్స్ తీసుకున్నాం. ఏమని, ఇదిగో ఇక్కడ ఈ ఎక్నాలజ్మెంట్ ఏ ఏ కంప్లైంట్స్ ఇచ్చారో ఏమిటో ఆ ఎక్నాలజ్మెంట్స్ కూడా మేము తీసుకున్నాం. లీగల్గా మేము అందరం తీసుకున్నాం. ఇప్పుడు నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ దేశంలో ఎవరైనా కాగ్నిజబుల్ అఫెన్స్, పోలీసులు చర్య తీసుకోవలసినటువంటి నేరం చేస్తే కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసు వారు ఏ విధంగా రియాక్ట్ కావాలి అనేది చట్టం చెబుతుంది. పూర్వం సిఆర్పిసి, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్. ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేయాలి, తర్వాత ఎంక్వైరీ చేయాలి. ఇచ్చిన కంప్లైంట్ మీద ఇమీడియట్గా రిజిస్టర్ చేయాలి అకార్డింగ్ టు the CrPC. అందువలన ఈ కేసు మేము ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇమీడియట్గా రిజిస్టర్ చేయాలి, కానీ ఇంతవరకు చేయలేదు. It means they violated the law. ఒక అంశం. కొత్తగా ఒక చట్టం, మళ్ళా ఎమెండెడ్ చట్టం బిఎన్ఎస్ఎస్ వచ్చింది. దానిలో కొంత వెసులుబాటు ఉంది. ఆ వెసులుబాటు ఏంటో మా లీగల్ సెల్ అధ్యక్షులైనటువంటి భగవాన్ మీకు చదివి వినిపిస్తాడు, ప్రజలందరికీ తెలియటం కోసం చదివి వినిపించినది. బిఎస్ఎన్ఎల్లో ఏ సెక్షన్ ఏంటి?
BNSS Act section 173, information in cognizable cases, sub clause 1 ఏం చెప్తుంది? Every information relating to the commission of a cognizable offence, irrespective of area where the offence is committed, may be given orally or by electronic communication to an officer in charge of a police station, and if given orally, it shall be reduced to writing by him or under his dictation, direction, may be read over to the informant, and every such information, whether given in writing or reduced to writing as aforesaid, shall be signed by the person giving it.
14 రోజులు చెప్పండి,
And తర్వాత సబ్ క్లాస్ 2 ఏం చెప్తుందంటే,
అది చెప్పండి.
a copy of the information as recorded under section sub section 1 shall be given forthwith free of cost to the informant or the victim. Free of cost ఇవ్వాలి. అదర్వైజ్ ఇప్పుడు మనకు 41 అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, 41A అనేది అటువంటి 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల లోపల శిక్షించదగ్గ నేరాలు అయితే కనుక దానికి వెసులుబాటు ఏమి ఇచ్చారంటే, without prejudice to the provisions contained in section 175. 175 అంటే ఏంటంటే non cognizable offences. On receipt of information relating to the commission of any cognizable offence which is made punishable for 3 years or more than but less than more but less than 7 years, the officer in charge of police station may which the prior permission from the officer not below the rank of deputy superintendent of police, considering the nature and gravity of the offence. అందులో అది సార్, సబ్ క్లాస్ 1 ఏం చెప్తుందంటే, proceed to conduct preliminary enquiry to ascertain whether there is exists a prima facie case for proceeding in the matter within a period of 14 days.
14 days చెప్పు అది.
Subsection
right, August. ఈ సెక్షన్ ప్రకారం బిఎన్ఎస్ఎస్ అనే న్యూ చట్టం ప్రకారం, అమెండ్ చేసినటువంటి చట్టం ప్రకారం ఒక కంప్లైంట్ ఇస్తే 14 డేస్ లోపల ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం అట్టి పెట్టుకోవచ్చు అని ఇంతకుముందు లేదు. సిఆర్పిసిలో ఉండగా కేసు ఇస్తే ఇమీడియట్గా they have to register and enquire and take action. ఒకవేళ ఫాల్స్ రిపోర్ట్ అయితే ఇది ఫాల్స్ అని రిఫర్ చేయొచ్చు. కానీ కొత్తగా వచ్చినటువంటి ఈ బిఎన్ఎస్ఎస్లో 14 రోజుల వరకు ఇమీడియట్గా చేయాలి. ఒకవేళ ఏదైనా డిస్క్రిప్షన్ అంటూ ఉంటే 14 డేస్ వరకు రిజిస్టర్ చేయకోకుండా ఉండొచ్చు. 14 డేస్ దాటి ఒక్క రోజు కూడా కేసు రిజిస్టర్ చేయకుండా ఉండటానికి వీల్లేదు. ఇది చట్టం. ఇవాళ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే 17వ తారీఖున, 18వ తారీఖున, నేను 19వ తారీఖున ఈ కంప్లైంట్స్ అన్ని ఇచ్చాము. ఎస్పీ గారికి కూడా మేము ఇట్లా ఇచ్చినట్టు యాక్షన్ తీసుకోవటం లేదనే దాని మీద మేము చెప్పడం జరిగింది. నేను చెప్పిన డేట్స్ ప్రకారం 14 days is over. 14 days అయిన తర్వాత కూడా నేను ఎస్పీ గారితో మాట్లాడాను, ఆ కన్సర్న్ సిఐ పట్టాపురంతో మాట్లాడాను. But they are not giving proper answer. Proper answer అంటే చూస్తున్నాం సార్, చేస్తున్నాం సార్ అన్నారు తప్ప మీ కేసును రిజిస్టర్ చేశామని మాత్రం ఇంతవరకు చెప్పలేదు. It means they are violating the BNSS. చట్టాన్ని వైలేట్ చేస్తున్నారు. ఒక కంప్లైంట్ ఒక పౌరుడిస్తే చాలు. మీరు చూశారు కదా, ఆర్జీవీ మీద కానీ, లేకపోతే ఎవరి మీద, పోసాని మీద కానీ, లేకపోతే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద కానీ ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఎవరో తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఒక కార్యకర్త లేదా ఆ మండల ప్రెసిడెంటో ఇచ్చారు. ఇస్తే అవి రిజిస్టర్ చేశారు, సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు, లోపల పెట్టారు. ఆర్జీవీని అయితే అరెస్ట్ చేయడానికి వెళుతున్నాం అన్నారు, ఎక్కడ చెప్పలేదు అనుకోండి. తర్వాత కోర్టుకు వెళ్ళారు, కేసు అయితే రిజిస్టర్ చేశారు, నోటీస్ అయితే ఇచ్చారు. నేను ఇక్కడ ఆవేదనతో చెప్పదలుచుకున్నది ఏమిటంటే, నేను ఒక మాజీ శాసనసభ్యుణ్ణి, మంత్రిని, మాజీ మంత్రిని, కొంతకాలం న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసినటువంటి వ్యక్తిని. నేను స్వయంగా వెళ్ళి నా మీద ఈ విధంగా పలానా పలానా వాళ్ళు చేశారు, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు నా ఫ్యామిలీకి సంబంధించి చేశాడు, ఘర్షణ టీవీ వెంగళరావు అని అతను చేశాడు అని నేను స్వయంగా ఇచ్చాను. అదేవిధంగా మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద లోకేష్ బాబు గారు ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు, ట్విట్టర్లో పెట్టాడు, పలానా పలానా ABC ఇచ్చారు అని నేను ఇచ్చాను. నాతో పాటుగా మా పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు కానీ నాయకులు కానీ తీసుకువెళ్ళి తమ తమ పోలీస్ స్టేషన్లు ఇస్తే ఎందుకు ఇంతవరకు రిజిస్టర్ చేయలేదు? Provision is over. So what I want to say, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పోలీసులు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు అనేది నేను మీకు చెప్పదలుచుకున్నా. చట్టాన్ని పోలీసులు ఉల్లంఘించినప్పుడు ఏం చేయాలి మేము? What you can do? మాకు చట్టాన్ని పోలీసు వారే ఉల్లంఘించినప్పుడు, ఎవరైతే కేసు రిజిస్టర్ చేయాలో వాళ్ళే రిజిస్టర్ చేయనప్పుడు, వాళ్ళు నిష్పక్షపాతంగా వ్యవహరించుకోకుండా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నప్పుడు, తెలుగుదేశానికి సంబంధించినటువంటి చిన్న నాయకులు ఇచ్చిన కేసు రిజిస్టర్ చేసి మా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నప్పుడు, నాలాంటి వాడు కేసు ఇచ్చినా కూడా రిజిస్టర్ చేయకోకుండా చెత్తబుట్టలో పడేస్తున్నప్పుడు మేము ఏం చేయాలి? మాకున్న రెమెడీస్ ఏంటి? ఒకటి, ఉన్నతాధికారులకు చెప్పడం. ఆల్రెడీ ఉన్నతాధికారులు చెప్పాం, ఎస్పీ గారికి చెప్పాం, దీని ద్వారా డీజీపీ గారికి కూడా చెప్తున్నా. రెండవది, న్యాయస్థానాలకు వెళ్ళడం. అది లోయర్ కోర్టుకు వెళ్ళటమా, లేకపోతే హైకోర్టుకు వెళ్ళటమా, లేకపోతే ఇందాక
Complaints
police complaint authority అని డిస్టిక్ ఒకటి, స్టేట్ ఒకటి ఉంటే దానికి వెళ్ళటమా, దాన్ని అంతా కూడా మేము న్యాయవాదులతో డిస్కస్ చేస్తున్నాం. దానితో పాటు ఇంకొక రెమెడీ ప్రజాస్వామ్యంలో ఏముంటుంది? అయ్యా, మీరు మేము ఇస్తుంటే పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు పోలీసు వారు, దీన్ని సమాజం గమనించాలి, సమాజంలో ఉన్న వ్యవస్థలన్నీ కూడా గమనించాలి అని చెబుతూ శాంతియుతంగా నిరసన తెలియజేయటం. ఈ రెండింటినీ మేము ఎన్నుకున్నాం. శాంతియుతంగా నిరసన చెప్పేటటువంటి కార్యక్రమానికి మేము సిద్ధమవుతున్నాం. మీరు సాధ్యమైనంత త్వరలో మీరు కేసులు రిజిస్టర్ చేస్తారా, యాక్షన్ తీసుకుంటారా, అది వేరే అంశం. మాకు రెస్పాండ్ కాకపోతే మేము ఇచ్చినటువంటి కంప్లైంట్కి లాజికల్ ఆన్సర్ మీ దగ్గర నుంచి తక్షణమే రాకపోతే 14 రోజులు దాటిన తర్వాత కూడా మీరు ఇవ్వలేదు కాబట్టి నేను కంప్లైంట్ ఇచ్చినటువంటి పట్టాపురం పోలీస్ స్టేషన్ ముందు కానీ, లేదా గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆఫీస్ ముందు కానీ, లేదా డీజీపీ ఆఫీస్ ముందు కానీ నేను స్వయంగా వెళ్ళి ఇదిగో మా న్యాయవాదులు కొంతమంది తీసుకువెళ్ళి ఏదో పెద్ద ఊరేగింపులాగా వెళ్ళి ప్రజా ప్రదర్శన చేయాలని కాదు, కానీ ప్రజాస్వామ్యంలో నిరసన చెప్పేటటువంటి అధికారం, హక్కు రాజ్యాంగం ప్రతి పౌరుడికి ఇచ్చింది కాబట్టి ఇంత స్థాయిలో ఉన్న నా మీద నేను కూడా ఇచ్చినా కూడా పోలీసు యంత్రాంగం సక్రమంగా పనిచేయకోకుండా ఉంటుంది కాబట్టి నిరసన తెలిసేటటువంటి కార్యక్రమాన్ని మేము సడన్గా డేట్ చెప్పను. డేట్ చెప్తే పోలీసులు ఏం చేస్తారో మాకు తెలుసు. హౌస్ అరెస్ట్ అంటారు, లేకపోతే ఇంకోటి అంటారు. అందువల్ల మీరు, నేనే, మా న్యాయవాదులు ఉన్నారు, మా ఇంపార్టెంట్ లీడర్స్ ఉన్నారు, నలుగురు ఐదుగురు 10 మందిమో డీజీపీ ఆఫీస్కో, ఎస్పీ గారి ఆఫీస్ ముందుకో, లేకపోతే పట్టాపురం పోలీస్ స్టేషన్ ముందుకో వెళ్ళి కాముగా ఇలా ఇలా కూర్చుంటాం. ఏం రాశాను? మా ఫిర్యాదులపై చర్య తీసుకోరా అయ్యా డీజీపీ గారు, బాబు, పోలీస్ యంత్రాంగం ఈ రాష్ట్రంలో చట్టబద్ధంగా ఏర్పడినటువంటి ఐపీఎస్ ఆఫీసర్లారా, మా ఫిర్యాదులపై మాత్రం మీరు చర్య తీసుకోరా? న్యాయమేనా? నేను అడుగుతున్నది న్యాయమే కదా? సరే, తెలుగుదేశం శ్రేణులు కడవ పక్కన పెట్టండి, ధర్మాన్ని కోరుకునేవారు సపోర్ట్ చేస్తారా లేదా? మేము ఇచ్చాం ఫిర్యాదులు, ఆ ఫిర్యాదులు రిజిస్టర్ చేయకోకుండా మీ దగ్గర పెట్టుకోవడం సమంజసం కాదు. మా ఫిర్యాదుల మీద మీరు చర్య తీసుకోరా అనేటువంటి నిరసన కార్యక్రమానికి త్వరలో తెరదీయబోతున్నాను అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇది నా ఆవేదన. నా మీద, నా కుటుంబం మీద, మా నాయకుడి మీద ట్రోల్ చేసి అసభ్యకరంగా పోస్టులు పెట్టి అవమానించి మా మనోభావాలు దెబ్బతీస్తే పోలీసులు పట్టించుకోరు. కానీ చంద్రబాబు నాయుడు గారి మనోభావాలు, లోకేష్ గారి మనోభావాలు దెబ్బతింటే ఆగమేఘాల మీద వచ్చి మా సోషల్ మీడియా కార్యకర్తలను పట్టుకుపోయి కొట్టి చిత్రహింసలు చేసి ఒప్పించి జైల్లో పెడతారు. నెలల తరబడి వాళ్ళ జైల్లో ఉండేటువంటి పరిస్థితి. చట్టం తెలుగుదేశం వారికి ఒకటి, వైసీపీకి ఒకటి ఉంటుందా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి, హోమ్ డిపార్ట్మెంట్కి ఉందా లేదా అనేది ఇక్కడ ప్రశ్న. ఇది నేను చేయబోయే ప్రజాస్వామ్య పద్ధతుల్లో నిరసన. రెండవది, న్యాయస్థానాలకి ప్రైవేట్ కేసు, ప్రైవేట్ కంప్లైంట్ పడేస్తామా, లేకపోతే డిస్ట్రిక్ట్ పోలీస్ కంప్లైంట్ అథారిటీకి వెళ్తామా, లేక హైకోర్టుకు వెళ్తామా, లేక సుప్రీంకోర్టుకు వెళ్తామా? దాన్ని మా న్యాయవాదులతో, ఇక్కడ మా జిల్లా న్యాయవాదులతోనూ రాష్ట్ర న్యాయవాదులతోనూ చర్చించుకున్న తర్వాత దానికి కూడా మేము వెళ్తాం. నేను చెప్పదలుచుకున్నది టోటల్గా ఏమిటంటే, మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ కాగితం లాజికల్గా ఎండ్ అయ్యేంత వరకు చట్టబద్ధంగా పోరాటం చేయటానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా నేను చెప్పడం కోసమే ఈ రోజు ఇంత కసరత్తు చేస్తున్నాం. పొద్దునంతా నేను హైదరాబాద్లో హైకోర్టుకు సంబంధించినటువంటి న్యాయవాదులతో మాట్లాడాం, మాకున్నటువంటి ఇక్కడ లీగల్ సెల్ న్యాయవాదులతో మాట్లాడాం. అందరితో మాట్లాడిన తర్వాత ఈ కంక్లూజన్కి రావడం జరిగింది. తర్వాత నెక్స్ట్ దానికి కూడా వెళ్తామని. అంతేకాకుండా మొన్న 2 రోజుల క్రితం కూడా నేను I have given 2 complaints. ఒకటి తెలుగుదేశం ఐటీడీపీ మీద ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి మీద వారు పెట్టినటువంటి ఒక అసభ్యకరమైన పోస్ట్ గురించి, దాని గురించి, అట్లాగే ఆయన ఎవరో చీమరాజో సీమరాజో ఆయన మన లోకేష్ గారు సృష్టించినటువంటి రోబో ఆయన మీద, దానికి కూడా మళ్ళీ 14 రోజులు పోయిన తర్వాత దాని మీద కూడా అదే విధమైన యాక్షన్ తీసుకుంటాం. ఆయన మళ్ళీ నేను ఈ చెప్పగానే మళ్ళీ ఇంకో వీడియో పెట్టాడు, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే లోకేష్ గారి యొక్క సపోర్టు, పోలీస్ యంత్రాంగం యొక్క సపోర్టు వారికి ఉంది కాబట్టి వారు ఆ పద్ధతుల్లో వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి కూడా ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకోవటం జరిగింది. ఇప్పుడు ఇది 6వ తారీఖు తీసుకున్నాను. దీనికి సంబంధించినటువంటి థంబ్ నెయిల్స్ కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పెట్టినటువంటి అసభ్యకరమైన పోస్టు, దానికి సంబంధించి కూడా మేము ఇచ్చాం. దీనికి ఇంకా టైం మెచ్యూర్ కాలేదు, ఇంకా 14 రోజుల వరకు వారు అట్టు పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి దీని మీద 14 రోజుల తర్వాత చేస్తామని కూడా చెప్తున్నాను. అలాగే నా మీద కూడా ఇవన్నీ పెట్టారని ఇవన్నీ చదివితే మళ్ళీ ట్రోల్ చేస్తున్నారు. నేను అట్లా ట్రోలింగ్ భయపడేవాడిని కాదు. నన్ను ఎన్ని ట్రోల్ చేసుకున్నా నేనేం పెద్ద భయపడే వ్యక్తిని కాదు. దానికి కావాల్సినటువంటి రెమెడీస్ ఏంటో మేము చూస్తాం. నా మీద ట్రోల్ చేస్తున్నారు, ఇదేదో పెట్టారని చెప్పేసి ఒరే ఆంబోతని అవన్నీ ఇవన్నీ రకరకాలుగా పెట్టి నేనే ఆయన చదివి వినిపించాను, నా మీద నేనే చదివి వినిపించానని నన్ను ట్రోల్ చేస్తున్నారు. ఒక మిత్రుడేమో ఫోన్ చేసి, ఏం స్వామి నీ మీద నీదే అటు చదువుకున్నావు అంటే అటు పెట్టింది చదువుతున్నాను స్వామి అన్న. ఎందుకు ఆ చీమరాజు వాళ్ళ జోలికి ఎందుకు అనవసరంగా, చిన్నోళ్ళు కదా, నువ్వు చాలా పెద్దోడివి కదా అన్నారు. చిన్న పెద్ద క్వశ్చన్ కాదు, లాని బ్రేక్ చేస్తున్నటువంటి ఎంతటి వాడినైనా చట్టం ముందు సమానమని నిరూపించే పోరాటమే మేము. ఆయన చీమరాజైనా సీమరాజైనా లోకేష్ బాబు సృష్టించినటువంటి రోబో అయినా చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తే వెంట పడుతుంది చట్టం అని నిరూపించడం కోసం ఎక్కడి దాకా వెళ్తామని, ఎక్కడి దాకా అయినా వెళ్తామని చెప్పేందుకే ఈ ప్రయత్నం చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా నేను చెప్తూ, ఇవాళ ప్రధానంగా చెప్పదలుచుకుంది, పోలీసులు తమ విధులను సక్రమంగా నిర్వహించటం లేదు. ఈ విషయంలో నిర్వహించడంలో ఫెయిల్ అవుతున్నారు, ఒత్తిడికి గురవుతున్నారు. లోకేష్ బాబు చెప్పినట్టుగానే ఎర్రబుక్కు రాజ్యాంగం ప్రకారం నడవాలనుకుంటున్నారు. కంప్లైంట్ ఇచ్చి 14 రోజులు దాటిపోయినా కూడా కనీసమైనటువంటి సమాచారాన్ని కంప్లైంట్ ఇచ్చిన నాకు ఇవ్వకపోవటం అనేది ప్రజాస్వామ్యంలో దారుణమైనటువంటి వైలేషన్. ఈ వైలేషన్కు పాల్పడినటువంటి ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకోబడుతుంది. అప్పుడు లోకేష్ బాబు కూడా రక్షించడు అనే విషయాన్ని దయచేసి మీరు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాను. ఆల్రెడీ చేతులు కాలాయి, మీరు ఆకులు పట్టుకున్న ప్రయోజనం లేదు. ఎందుకంటే 14 రోజులు నిండిపోయింది. 14 రోజులు ముందే మీరు రిజిస్టర్ చేసి ఉంటే ఓకే, ఎందుకంటే రిజిస్టర్ చేశామని నాకు చెప్పలేదు, నేను అడిగాను, 2 రోజులు ఆగి చెప్తా, 3 రోజులు ఆగి చెప్తా అంటున్నారు. మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. మీకు దగ్గర నుంచి మా రిసీట్లన్నీ ఉన్నాయి, ఏ రోజును తీసుకున్నామో, కాబట్టి మీరు చట్టంలో ఇరుక్కుంటున్నారు. ఇప్పుడైనా ఏదైనా అవకాశం ఉంటే జాగ్రత్త పడి చట్ట ప్రకారం నడుచుకుంటే మంచిది అని మాత్రం చెప్పదలుచుకున్నాను. నా నిరసన తెలియజేస్తాను, ఎప్పుడో ఎక్కడో ఎలాగో తర్వాత మీరే చూస్తారు. ఓకే,
మీరే భయపడిన అంటున్నారు, మీకు గన్మెన్ కూడా లేరు. ఎట్లా ప్రభుత్వం
నువ్వు ఉన్నావుగా అంటే నన్ను ఏమైనా చేస్తాడు నా గన్మెన్?
ఎలా
ఇవన్నీ
గన్మెన్ తీసేశారు, మీ గన్మెన్ కూడా తీసేశారు.
గన్మెన్ మంత్రిగా ఉన్నప్పుడు ఉంచారు, మంత్రిగా కూడా తీశారు. We don't care. నేను గన్మెన్తో పుట్టానా, గన్మెన్తో రాజకీయం చేశానా? ఒకప్పుడు నాకు 10 మంది గన్మెన్లు ఉన్నారు, ఒకప్పుడు అసలు ఎవరూ లేరు. ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. We don't care all these things. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో అన్నీ సక్రమంగా జరపాలని, జరుగుతాయని, జరగకపోతే చట్టాలు న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానం మీద అపారమైన విశ్వాసం కలిగినటువంటి వ్యక్తులం. న్యాయస్థానంలో వీటన్నింటినీ కూడా నిగ్గు తేలుస్తాం. ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి చట్టపరిధిలో పనిచేయవలసిన పోలీసులు చేయడం లేదో వారి మీద యాక్షన్ తీసుకునే దాకా వదిలిపెట్టమని చెప్పేటటువంటి ప్రయత్నమే ఇదే అని మనవి చేస్తున్నాం. ఏదో కంప్లైంట్ ఇచ్చారు పట్టాపురం పోలీస్ స్టేషన్లో, 4 రోజులు తిరిగారు, వెళ్ళిపోయారు, ఇక పట్టించుకోరులే అని అనుకోవద్దు. This is a very serious matter in the state. ఇది ఒక కేసులా కావాలి. ఎవరు కంప్లైంట్ ఇచ్చినా రిజిస్టర్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. మీరే చెప్పారు సోషల్ మీడియాలో ఏంటంటే, సోషల్ మీడియాలో సైకోలు అన్నారు. మరి మా వాళ్ళు సైకోలు, వీడు సైకోలు కాదు, మా మీద పోస్టులు పెట్టినోడు సైకో కాదు. ఉగ్రవాదుల కన్నా ఎక్కువ అన్నాడు చంద్రబాబు నాయుడు గారే. వీళ్ళు ఉగ్రవాదులు కాదు, వీళ్ళు చాలా మంచివాళ్ళు. లోకేష్ బాబు సృష్టించినటువంటి రోబో మాత్రం ఉగ్రవాది కాదు, ఆయన మంచోడు. ఎందుకంటే మీరు పేమెంట్ ఇస్తున్నారు కదా, మీరు ఆపలేరు కదా, ఈ మీ పోలీసులు రక్షణ కల్పిస్తారు అతను. ఇంకా ఒక 4 వీడియోలు చేయమని చేసేటట్టుగా ఉన్నారు. కాబట్టి ఎక్కడో ఒక చోట ఈ పులి స్టాప్ పడుతుంది. పులి స్టాప్ పడేంతవరకు వెంటాడుతూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరచదలుచుకున్నాను. ఓకే,
సార్ కూర్చోండి.
ఎందుకని?
విజువల్ విజువల్స్.